Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఉన్న మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 72A అయితే వస్తుంది. ఎప్పటికప్పుడు మంచి మంచి అప్డేట్స్ కానీ ఆఫర్ కలెక్షన్స్ కానీ రాగానే మరి మన ఛానల్లో అయితే మనం ఎప్పుడు కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది అయితే ఇచ్చేస్తూ ఉన్నామన్నమాట. సో చూసినా కదా, బండిల్స్ బండిల్స్ అయితే కలెక్షన్ అయితే తెప్పించేశారండి. బట్ ఏంటంటే ఈ బిట్స్ అనేది మనకి 2 మీటర్ల నుంచి 4 మీటర్ల మధ్యలోకి అయితే వస్తాయి. సో ఎంత లెంత్ వచ్చిందైతే మళ్ళీ మెజర్ చేయడం అయితే ఉండదు, దయచేసి వినండి. అండ్ అట్లాగే మీకు కావాలంటే single cut saris, pure cotton saris, Mangalagiri cotton saris, digital design saris, ఇంకా ఒకటనేది కాదు, ఆల్మోస్ట్ కాటన్లో ఎన్ని అయితే ఉంటాయో అన్ని కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే ఉంటుంది. అది కూడా మన మార్కెట్తో కంపేర్ చేసుకుంటే అందరికీ అందుబాటు ధరలో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో అయితే ఇచ్చేస్తారనమాట. అండ్ ఇవన్నీ చూస్తే పట్టులో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ పట్టు ఉంటుందండి. నారాయణపేట, గోదావరిపేట, పిఠాపురం పట్టు అని ఇంకా ఒకటైతే కాదు, ఎల్లో థీమ్లో కావాలి అంటే ఎల్లోలో కూడా మీకు bundle bulk of saris collection అయితే ఉందండి. సో హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ పట్టులో అయితే ఇంకా మనకి తెలియని పేర్లు కలెక్షన్ చాలా అయితే ఉన్నాయన్నమాట. సో వీళ్ళ దగ్గరికి కానీ మీరు గుంటూరులో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు, రీసేల్ చేసుకుంటాము కూడా అనుకునే వాళ్ళు హ్యాపీగా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయండి. ఎందుకంటే విజిట్ చేస్తే మీరు చాలా కలెక్షన్ చూడొచ్చండి. సో మేమేంటంటే కొన్ని కొన్ని కలెక్షన్ షేర్ చేస్తాం. అదే మీరు కానీ డైరెక్ట్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ చీరలు అయితే చూసి మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అదే మీకు బుట్టిక్ కానీ టైలర్ షాప్ కానీ ఉంది అనుకుంటే ఇప్పుడు మనం షేర్ చేస్తున్నాం కదా, సో ఇట్లాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయి అనమాట. అంటే ఆఫర్స్లో ఏమైనా వస్తే తప్పకుండా అయితే తెప్పిస్తూ ఉంటారు. అవి కూడా రాగానే మనం మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాము. సో అలా కలెక్షన్స్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయండి. అండ్ ఇంతవరకు కూడా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే హ్యాపీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. హాయ్ సార్, బాగున్నాను సార్.
బాగున్నారమ్మా? దర్శనం బాగుందా?
చాలా బాగుంది శ్రీశైలం దర్శనం. మీరు కూడా వెళ్ళారుగా, మీరు వెళ్ళొచ్చిన తర్వాత మేము వెళ్ళాం శివయ్య పిల్లకి.
అవును, మాకు 5 నిమిషాలు పట్టింది దర్శనం.
అవునా, మాకు గంట పట్టిందండి.
అది
స్పెషల్ తీసుకున్న జనం ఉన్నారు సండే.
మనం గివే అని చెప్పా కదండి, ఈరోజు లింక్ పంపిస్తాం సాయంత్రం, ఓకేనా?
అవును, ఓకే.
లింక్ కూడా మీరు జాయిన్ చేసేయండి. ఇప్పుడు ఎంతమంది మనం ఉన్నారో ఆ నెంబర్లు చేస్తాం. 20 నెంబర్స్ విన్నర్స్ అని చెప్పాం కదా, ఆ 20 నెంబర్స్ ఈవినింగ్ చేస్తాం, తీసి మీకు లింక్ పంపిస్తామండి, ఓకేనా?
అవును, ఓకే. Okay sir.
ఈరోజు స్పెషల్ ఏంటంటే 2 మీటర్ల నుంచి 3 మీటర్లు 4 మీటర్లు రావచ్చండి.
2 to 4. Okay.
Long ఫ్రాకులకి excellent item, super item అండి. ఇదిగోండి, జిమ్మిచ్చు ఫ్యాన్సీలు, హై ఫ్యాన్సీలు మొత్తం వస్తాయండి. ఈ విధంగా వస్తాయి చూడండి అన్నీ.
Okay. అంటే మిక్స్ కలెక్షన్ మనకి మొత్తం కూడా. ఓకే.
సో చూడండి,
కేవలం 100 రూపాయలు మాత్రమే.
ఎన్ని మీటర్స్ వచ్చినా 100. ఓకే, సో లక్కీ ఛాన్స్ అండి నిజంగా. ఇందులో చూసుకోవచ్చు మనకి ఖుషీ బ్రాస్ ఐటమ్ ఉంది, జిమ్మిచ్చు ఉంది, జార్జెట్ ఉంది, సాటిన్ లైన్స్ వస్తుంది, zari lines background, plain, shaded, ఏది వచ్చినా
ఇది కూడా ఆఫర్ వర్తిస్తుందండి.
క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉందా దీనికి కూడా? ఓకే, సో క్యాష్ బ్యాక్ అవును, ఓకే.
ఎందుకంటే మనం ఏమంటే రిలీజ్ చేస్తాం కదా, ఆటోమేటిక్ జాయిన్ అయిపోతారు వాళ్ళు.
సో ఇది కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఉందండి. సో హ్యాపీగా అయితే చూసేసండి. కలర్ చార్ట్ డిజైన్స్ అయితే వన్ బై వన్ నిజంగా చాలా సింపుల్ అండ్ సూపర్బ్ అయితే ఉన్నాయి. మనకి ఏంటంటే ఇంకా రెగ్యులర్ వేర్ సివిల్ డ్రెస్ కావాలి, సో వర్క్ ఉన్నది అనుకునే. సో మీ షాప్ అడ్రస్ మనం చెప్పలేదు, ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కోసం షాప్ అడ్రస్ చెప్తావా? షాప్ అడ్రస్ అమ్మా ఒకసారి.
Vaishnavi complex main road, 72A, first block.
Okay, so చూస్తున్నారు కదండి, మనకు వచ్చేసరికి మన sri krishna sarees అసలు చూడండి ఎంత బాగుందో. మనకి మంచిగా ఏంటంటే సాటిన్ జెరీ లైన్స్ వస్తున్నాయి, ఇలా మనకి digital design dola with zari borders ఉన్నాయి. అండ్ వన్ బై వన్ చక్కగా తను వేస్తుంది, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్చర్ చేసుకునే టైం అయితే ఇస్తాము. బాటిల్ గ్రీన్, మంచి ఫెయిర్ అండ్ లవ్లీ రోజ్ అండి, భలే ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి పికాక్ బ్లూ కలర్ అయితే వస్తుంది. జిమ్మిచ్చు అంటే అన్నీ ఉంటాయి చెప్పారు కదా, జార్జెట్లో, సాటిన్లో, జిమ్మిచ్చులో వస్తుంది మనకి, మళ్ళీ ఇటాలియన్లో వస్తుంది. మ్యాక్స్ అయితే మనకి జార్జెట్ కాన్సెప్ట్ ఉన్నాయి. అది కూడా ఇదిగో సాటిన్ బార్డర్ స్టైల్ షైనింగ్ కూడా చూడండి, మనకి గ్యాప్ అనేది పెరుగుతూ వస్తుంది అనమాట. అంటే పక్క పక్కన ఉన్నట్టుగా ఉంది జెరీ లైన్స్లోని, ఇట్లా గ్యాప్లో కూడా షేడెడ్ కూడా ఉందండి. ఒకసారి షేడెడ్ ఇలా పొడుగ్గా తీరా ఇట్లా జస్ట్ అదిగో. సో చూస్తున్నారా, లైట్ అండ్ డార్క్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. మంచి బేబీ పింక్, ఇలా వచ్చేసరికి మనకి డార్క్ పింక్ కాన్సెప్ట్. ఇంకా ఓవరాల్గా ఇలా వస్తుంది. 2 to 4 meters అండి. మళ్ళీ ఎంత ఉంది మెజర్ చేయడం అలా అయితే ఉండదు. సో మీకు ప్రైస్ అయితే మట్టుకు ఓవరాల్గా 100 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. And one more bumper offer ఏంటంటే ఈ వీడియో కూడా మనకి క్యాష్ బ్యాక్ అయితే వర్తిస్తుంది. అసలు బేబీ పింక్ చూడండి, ఇది మన crop top design green pink చేసిన ఇదిగో మెహందీలో అసలు దేనికి అదే హైలైట్ అండి. బ్లాక్ లవర్స్ బ్లాక్ కూడా ఉంది సాటిన్ కాన్సెప్ట్లో మనకి. అండ్ జిమ్మిచూలో కూడా చూసుకోవచ్చు, అదిగో ఇంకొక కలర్ మంచి సి గ్రీన్, అంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే కవర్ చేసేసారు. అదిగో మంచి లైట్ చాక్లెట్ కలర్ అయితే వస్తుంది, దేనికి అదే హైలైట్ అండి. ఇందులో కొంచెం కలర్లోని ఇది మనకి జార్జెట్ వస్తుంది with boxes design, chilli red అండి. ఈవెన్ దుపటాస్కి దానికి కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. చిన్న పిల్లలకైతే మనకి హాఫ్ సారీ కాన్సెప్ట్లో కూడా వస్తుంది. ఇలా వన్ బై వన్ వేయండి పక్క పక్కన. And next mustard yellow colour అయితే వస్తుంది. సో వన్ బై వన్ అండి, నిజంగా చాలా బాగుంది కదా. మంచి మ్యాంగో ఎల్లో కలర్లో అయితే వస్తుంది ఇది. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి మనకి జిమ్మిచ్చు కదా ఇది. ఓకే, సో అంటే ఇందులో అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మొత్తం మ్యాంగో ఎల్లో అండి. వావ్, చూడండి దాని మీద మళ్ళీ మనకి బ్రైట్ ఇంకా డార్క్ అదేమంటారు మనకి బాటిల్ గ్రీన్ మీద ఇట్లా షైనింగ్ లాగా నిజంగా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్, ఇక వైన్, వైన్ స్నఫ్ అట్లా మిక్స్ అనమాట. ఇంకా అసలు కలర్స్ కాఫీ కలర్ అలా షైనింగ్.
ఇది ఎల్లో కాదు, ఎల్లోలో ఇంకో షేడ్.
ఇది గోల్డెన్ కదా, గోల్డెన్ ఎల్లో వస్తుంది ఇది మనకి. అదిగో golden yellow, orange mix yellow, so mango yellow, ఇంకా చాలా ఉన్నాయండి. నిజంగా చెప్తున్నాను కదా ఎన్ని కలర్స్ ఉంటాయో. సో ఆల్మోస్ట్ అన్ని మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఆన్లైన్ బుక్ చేసుకోవడానికి ఏంటంటే హ్యాపీగా ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, సో ఆ నెంబర్కి కానీ మీకు కావాల్సిన కలెక్షన్ ఏదైనా హ్యాపీగా చూసేసుకోండి, టిక్ మార్క్ చేయండి. అలాగే వాళ్ళకి వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ కూడా చేసిస్తారు. అది చూస్తున్నారా కలర్స్, ఇక్కడ డిజైన్స్ కూడా మారుతున్నాయి. ఇది థిక్ వస్తుంది, ఇది కొంచెం లైట్ బ్రింజాల్లోని మనకి సాటిన్ లైన్స్, ఇది ఫుల్ షైనింగ్ వస్తుంది అనమాట టిష్యూ బ్యాక్గ్రౌండ్ మీద. ఇది వచ్చేసరికి మనకి జార్జెట్లో అయితే వస్తుంది. సో ప్లెయిన్ జార్జెట్లోని మంచి షైనింగ్ అండి. మనకి ఏ బిట్ అయినా మీరు తీసుకోవచ్చు, 2 నుంచి 4 మీటర్ల వరకు ఉంటుంది. అండ్ రేట్ అయితే మటుకు కేవలం 100 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ ఇందులో కూడా మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుందండి. అండ్ గివ్ అవే అది కూడా మీకు లింక్ అది కూడా అయితే షేర్ చేస్తాను. సో బ్లాక్ మీద చూడండి అసలు ఎంత బాగుంది కదా, మంచిగా వివింగ్ ఓనీలాగా కావాలన్నా కూడా చక్కగా తీసేసుకోవచ్చు అండి, బాగుంది. సో అందులోనే మనకి ఏంటంటే రత్నవల్లి బ్లూ అంటాం, రామా బ్లూ అంటాం కదా, బ్లూ ఉంది. నెక్స్ట్ ఇగో జరీ బార్డర్కి రెడ్ కలర్లోని, నెక్స్ట్ ఇగో ప్లెయిన్. అసలు ఇంకా తీస్తుంటే అక్షయ పాత్రలా మనకి కలెక్షన్ అనేది వస్తూనే ఉందన్నమాట. నిజంగా చాలా బాగున్నాయి. చూసారా బార్డర్ వచ్చింది, మళ్ళీ మిడిల్లో సాటిన్ లైన్స్, మళ్ళీ shining. Wow, light silver mix యాష్లో అయితే వస్తుంది, బాగుంది ఈ షైనింగ్ అది కూడా మనకి. ఇదిగో గోల్డెన్ ఎల్లోలోని ఇట్లా ట్రయాంగిల్స్ డిజైన్, అది కూడా మళ్ళీ వివింగ్ మనకి జార్జెట్లోని వివింగ్ స్టైల్ అయితే వస్తుంది. అన్నీ మీరు ఇందులో ఏది తీసుకుని 4 మీటర్ల మధ్యలో వస్తుంది లెంత్ అనేది, బిట్ అనేది. అండ్ రేట్ అయితే మటుకు ఇంకా మనకి ఒకటే రేట్ అయితే వస్తుంది. అంటే క్రాప్ టాప్స్, లాంగ్ ఫ్రాక్స్, ఓని ఎలాగైనా అండి. ఇంకా టైలరింగ్ వాళ్ళకి, ఫ్యాషన్ డిజైనింగ్ వచ్చిన వాళ్ళకైతే the best collection అనమాట.
ఇది రెడ్ చిల్లీ టైప్, ఇది పింక్.
ఈరోజు చిల్లీ రెడ్ వస్తుంది, పింక్. ఇంకో కలర్స్ చూసుకోండి, ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది. బట్ మళ్ళీ మ్యాక్స్ మళ్ళీ ఎవరు అడిగినా. అండ్ ఇంకొక రిక్వెస్ట్ అండి, దయచేసి టీవీలో ఎవరు ఫొటోస్ తీసి పంపించొద్దు, ఎందుకంటే కలర్స్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. సో అందుకే ఎగ్జాక్ట్గా మేము ఫోన్ కూడా కదపట్లేదు. సో అలాగే మీకు 1 by 1 bit అయితే వేస్తున్నారు. స్నఫ్లో ఉన్నాయి, మ్యాంగో ఎల్లో ఉంది, గోల్డెన్ ఎల్లో ఉంది, రేడియం ఎల్లో వచ్చింది. అండ్ అట్లాగే పింక్లో చాలా షేడ్స్ ఉన్నాయి, రెడ్లో కూడా ఉంది. అండ్ మనకి రామా బ్లూలో చూసారా చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇక పింక్లో వన్ మోర్ క్రాస్ డిజైన్ అయితే హైలైట్ చేశారు.
మళ్ళీ
లైట్ లావెండర్ అండి, నిజంగా చాలా బాగుంది. అది వచ్చేసరికి మనకి జిమిసు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్, ఇంక ఇట్లా 1 by 1 చూస్తే కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇది చూడండి, ఈ లైన్స్ అనేది చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ రెడ్ కలర్ అండి.
ఇంకా చాలా కలెక్షన్ అన్నమాట. హ్యాపీగా ఇచ్చి గ్రీన్లోనే ఇంకొక షేడ్ ఇది. ఎగ్జాక్ట్గా ఇది ఎగ్జాక్ట్ గ్రీన్. నెక్స్ట్ మనకి మెహందీ నాచు గ్రీన్, నాచు కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే వస్తుంది. అది కూడా షైనింగ్ మళ్ళీ మనకి, అంటే బ్లాక్ త్రూ అలా అయితే వస్తుంది, కానీ కాదు, ఇదిగో ఇట్లా. అండ్ పికాక్ బ్లూ, ఇది వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్ అయితే వస్తుందండి. So golden cream. So భలే ఉన్నాయన్నమాట, దేనికి అదే హైలైట్. ఇది కూడా చూడండి, మనకి మళ్ళీ ఇట్లా డిజైన్ ప్యాటర్న్ బాగుంది కదా షైనింగ్లోని. భలే ఉన్నాయి కలర్స్ అయితే మనకి ఇందులోని. అంటే ఐస్ క్రీమ్ కలర్ షర్ట్స్ ఉన్నాయి, అలాగే బ్రైట్ థిక్ కలర్స్ అన్నమాట. సో ఏ కలర్ కావాలి అన్నా కూడా హ్యాపీగా ఈ వీడియో అయితే మనకి బాగుంటుంది. ఆల్మోస్ట్ అన్ని colours, light and dark shades అన్నీ కూడా అయితే కవర్ చేశారు. అండ్ రేట్ అయితే మటుకు యాపిల్ గ్రీన్లో కూడా ఉంది, చూస్తున్నారు ఎంత బాగుందో. అండ్ ఇది కూడా 100. ఏదైనా స్టార్టింగ్ టు ఎండింగ్ అంటే ఈ ఫ్యాబ్రిక్ వీడియో వరకు మీరు చూసుకునేది కేవలం 100 రూపాయలు మాత్రమే. మీకు చూడండి బాటిల్ గ్రీన్ ఎంత బాగుందో, అంత లైన్స్ వస్తుంది. ఎండ్ ఆఫ్ the bit చూసుకుంటే మీకు ఏంటంటే ఇట్లా గోల్డ్ జరీ లైన్స్ అనమాట. ఇదిగో ఇది వచ్చేసరికి మనకి ఖుషి బ్రాసో అట్లా అంటారు కదా, కాదు జార్జెట్లోనే ఇది ఇంకొక నేమ్ అండి. బాగుంటాయి ఇవి కూడా, చాలా హల్చల్ చేసిన కలెక్షన్ ఇవన్నీ. బట్ ఇది కూడా మనకి కేవలం 100 రూపాయలకి మాత్రమే వస్తున్నాయి. సో ఈ విధంగా అయితే చూసుకోవచ్చు, చాలా బాగుంది అనమాట కలర్స్. మంచి ఆనియన్ కలర్ అండి. నెక్స్ట్ బ్రిక్ ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. సో దేనికి అదే highlight. Next baby pink colour, ఇదిగో మనకి బ్లూలోనే dark blue colour and lavender colour.
అలా పెట్టుకుంటారు చూసుకోవాలి.
ఇట్లా మీరు లైట్ వైలెట్ ఆరెంజ్ మిక్స్. ఇదిగో ఇది చూడండి, అసలు షేడెడ్లో వచ్చింది. బట్ ఇది కూడా మనకి సేమ్ ప్రైజే వస్తుంది. ఏదైనా కూడా ఒకటే రేట్. ఇంకా లెంత్ అనేది అయితే చెప్పేశారు వాళ్ళకి ఎలా వచ్చిందో 2 to 4 అని. సో అట్లాగే మనకి ఆ బెయిల్ టు బెయిల్ కూడా ఓపెన్ చేసి సేమ్ కాస్ట్.
2 రావచ్చు, 3 రావచ్చు, 4 రావచ్చు.
ఓకే, ఏదొచ్చినా ఇంకా 100 రూపాయలు మాత్రమే పడుతుంది.
చెకింగ్ చేసి చెప్పే ఇది కావాలంటే తీసి ఇచ్చేయడమే, ఇది కావాలంటే ప్యాక్ చేసి ఇచ్చేయడమే.
ఓకే, లెంత్ ఎంత ఉంది?
ఓపెన్ చేసి అంటే మేము చెప్పం.
Okay sir,
2 to 2 + 4.
అంతే. ఓకే, సో ఏదైనా 2 నుంచి 4 మీటర్ల మధ్యలో అయితే వస్తుంది. అండ్ రేట్ అయితే మటుకు కేవలం 100 రూపాయలు మాత్రమేనండి. అండ్ గివ్ అవే కోసం సర్ప్రైజ్ ఆ గిఫ్ట్ అది ఏంటి అదే చెప్పేశారు ఆల్రెడీ కూడా. ఆ లింక్ అనేది అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్లో జాయిన్ అయిపోతే సో విన్నర్స్ అనేది మీరు కూడా చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా 100 రూపాయలు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా వస్తుంది. సో నెక్స్ట్ అండి, okay shaded, ఇది కూడా సేమ్ ప్రైజా మనకి?
Shaded, same price 100.
ఓకేనండి. సో చూడండి 100 రూపీస్. అదిగో ఇది కూడా షేడెడ్లో వచ్చింది. అసలు ఆరెంజ్ పింక్ లవర్స్ అయితే బీభత్సంగా ఉంటారు. ఎందుకంటే ఈ కలర్ అనేది అసలు వేస్తేనే చాలా మెస్మరైజింగ్గా మంచి స్వీట్ కాంట్రాస్ట్ కలర్ అండి. అండ్ దాని మీద చూసుకుంటే మంచి లావెండర్ కలర్ అయితే వస్తుంది, అంటే వైలెట్ లావెండర్ అలా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి థిక్ గ్రీన్ మీద గోల్డ్ జరీ లైన్స్ అయితే వస్తున్నాయి. బ్లాక్ లవర్స్ బ్లాక్ కూడా ఉన్నాయండి. అసలు చాలా కలర్స్ అండి. ఇంకా అదిగో మనకి పికాక్ బ్లూ అంటాం కదా, so peacock blue colour. Next pink మీద ఇక్కడ మీరు సాటిన్ లైన్స్ కూడా అబ్జర్వ్ చేస్తే ఇదేమో థిక్ సాటిన్ వస్తుంది. దానికి ఆల్టర్నేట్ లైన్లో గోల్డ్ జెరీ లైన్స్, అంటే copper, I mean copper zari lines, మళ్ళీ సాటిన్ లైన్, మళ్ళీ కాపర్ జెరీ. సో అలా అన్నమాట. మీరు హ్యాపీగా అయితే చాలా క్లియర్గా చూడండి, ప్రశాంతంగా చూసి కావాల్సిన కలెక్షన్ అన్నీ కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. కానీ కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవాలి, ఎందుకంటే మన sri krishna sarees నుంచి మనం ఏ కలెక్షన్ షేర్ చేసినా కూడా వన్ డే ఆఫర్ సేల్లో మాత్రమే షేర్ చేస్తాము. ఎందుకంటే ఎంత కలెక్షన్ తెచ్చినా కూడా ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి. సో అందుకే కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. దేనికి అదే హైలైట్ అనమాట. Red, pink, maroon, mustard yellow, mango yellow, radium, black, peacock blue, wine. Next అది చూస్తున్నారా, ఎల్లోలోని మనకి మంచి షైనింగ్ ఎల్లో ఉంది. అట్లాగే మెహందీ గ్రీన్ వస్తుంది, మళ్ళీ ఎల్లో ఉంది. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఇది కూడా గ్రీన్ అండి, మీకు బ్లూ అయితే వస్తుంది. సో మంచి గ్రీన్ కలర్ అనమాట ఇది. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ అయితే వస్తుంది, గోల్డెన్ ఎల్లో.
ఇది చెప్పాను మా కట్టలు ఎన్ని ఎన్ని
అండ్ నెక్స్ట్ ఇది షైనింగ్ రెడ్లో అయితే ఉంది. డార్క్ గ్రేప్ వైన్ అండి, ఇంకా అది చాలా థిక్. అసలు దేనికి అదే. ఇంకా అదిగో చూస్తున్నారా, పింక్ షేడ్, లైట్ యాపిల్ గ్రీన్లోనైతే వస్తుంది.
ఉన్నారు ఉన్నారు.
ఇది ఇట్లా యాపిల్ గ్రీన్ షేడ్. నెక్స్ట్ ఇది ఎల్లో, ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, నాచు గ్రీన్, మెహందీ గ్రీన్ అది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మంచి షైనింగ్లో ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. జార్జెట్లోనే డిజైనర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఫెయిర్ ఓన్లీ రోజ్ ఉంది, మళ్ళీ ఎల్లో కలర్ అదిగో. సో యాక్చువల్గా ఏంటంటే ఏవైనా మీకు బిట్స్ ఒక 2-3 కానీ అట్లా సేమ్ టు సేమ్ ఉన్నది మీకు కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా, అంటే కొంచెం ఫాస్ట్గా చూస్తే పిక్ చేసుకోవచ్చు. ఓవరాల్ సారీ లాగా కూడా అయితే యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇవన్నీ స్టార్టింగ్ టు ఎండింగ్ ఇందులో చూసినవన్నీ కూడా మీకు 2 నుంచి 4 మీటర్ల మధ్యలో అయితే వస్తుంది. అండ్ రేట్ అనేది అయితే మీకు 100 రూపాయలు మాత్రమే పడుతుంది.
20 అయిపోయిందా?
ఇది కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అయితే వర్తిస్తుంది. వన్ డే ఆఫర్ సేల్ అండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మోర్ అండి, అంటే బ్లాక్ లవర్స్ అయితే చాలా ఎక్కువ మంది ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే బై లక్ ఒక బ్లాక్ అయితే వచ్చింది bundle. So bundle to bundle కావాలన్నా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. సో మంచి జార్జెట్కి మనకి ఇలా గోల్డ్ జరీ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ప్రైస్ అయితే ఆల్రెడీ మనం చెప్పాం కదా, కేవలం 100 రూపాయలు మాత్రమే పడుతుంది. 2 నుంచి 4 మీటర్ల మధ్య వరకు వస్తుంది. ఇదిగో ఇందులోనే చూడండి అసలు ఎంత బాగుందో ఇది. మంచి పికాక్ బ్లూ కలర్ అండి. ఇదంతా బార్డర్ కూడా మీరు చూసుకుంటే వీవింగ్ స్టైల్ వస్తుంది. ఇది వీవింగ్ ప్రింట్ కాకుండా. అండ్ ఇందులోని మళ్ళీ ప్లెయిన్, అంటే ఇది కొంచెం లైట్ వస్తుంది, ఇది థిక్ పికాక్ బ్లూ అయితే ఉంది విత్ ప్లెయిన్ జరీ బార్డర్ అనమాట. బండిల్ టు మీరు చూసుకోవచ్చు. సో హ్యాపీగా ఉన్న కలెక్షన్ అంతా కూడా మనం అంటే ఈ కలెక్షన్ వరకు ఇదేమో మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి. ఎలిఫెంట్ గ్రేకి గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లో జరీ లైన్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ నేవీ బ్లూకి ఇట్లా మనకి ఇది మ్యాట్లో అయితే వస్తుంది షైనింగ్.
బ్లాక్కి ఇట్లా గ్యాప్ బోర్డర్ స్టైల్. నెక్స్ట్ ఇది మనం ఇది షేడెడ్ వచ్చింది. ఒక్కసారి సౌమ్య ఇదిగో ఇచ్చి ఉండి, ఇదిగో చక్కగా షేడెడ్ అయితే వచ్చింది. బట్ అన్నీ అలా వస్తాయనే కాదండి, అందుకనే చెప్పాము. సో ఫస్ట్ ఎవరైతే చూసి పర్చేస్ చేసుకుంటారో వాళ్ళ లక్ అని మంచిగా షేడెడ్ అయితే వస్తుంది. బట్ ఇది కూడా మీకు కేవలం 100 రూపాయలకి మాత్రమే ఇస్తున్నారనమాట. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంది. క్యాష్ బ్యాక్ ఆఫర్ ఈ వీడియో కూడా వర్తిస్తుంది. హ్యాపీగా అయితే చూడండి, కొంచెం ఫాస్ట్గా కూడా పర్చేస్ చేసుకోండి. అసలు ఇవి చాలా అయితే హల్చల్ చేస్తున్నాయండి. క్రాప్ టాప్స్ కానీ లెహంగాస్ ఏదైనా డిజైన్ చేయించుకొని వేసుకుంటే రీల్స్ ఇన్స్టాగ్రామ్ చూస్తే ఎక్కడ తగ్గేదే లేండి. ఇచ్చి ఉండు అసలు ఫుల్ ఇంకా ట్రెడిషనల్ అమ్మ వాళ్ళకి అలా ఏదైనా కావాలి డెకరేట్ చేయడానికి పనికొస్తాయి అనమాట. ఇది లైట్ అండి మనకి, ఇది కూడా షేడెడ్ అయితే వస్తుంది ఆనియన్ పింక్ ఆ మిక్స్లోని. అయితే ఇవి ఏంటంటే ఫ్యాన్సీవి కొన్ని ఉండిపోయి జస్ట్, అంటే ఇది మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు. కేవలం 100 రూపాయలు మాత్రమే పడుతుందండి. సో ఉన్నది అంటే ఇప్పుడు చూడండి, ఇవేంటంటే ఇలా కట్టలు కట్టేస్తారు కదా, ఆ కట్టడంలో ఇలా మనకి నలిగిపోయినట్టు వచ్చేస్తుంది. సో అందుకని ఇవి ఏంటంటే మనకి 100 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. వీడియో అనేది శుభ్రంగా వినండి, డౌట్స్ అనేది రాదు. సో ఈ కలెక్షన్ వరకు ఏంటంటే ఇప్పుడు మనం అప్లోడ్ అయితే వీడియో అయితే రిలీజ్ చేసేస్తున్నాను. ఇది కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే వస్తుంది. ఇవన్నీ మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. కేవలం 100 రూపాయలు మాత్రమే. అండ్ బ్లాక్ మీరు చూసుకున్నట్లయితే ఏంటంటే ఇట్లా బండిల్ ఉంది. సో ఫస్ట్ ఇట్లా ఒకసారి ఎవరికైనా కావాలి అన్నా కూడా మీరు బండిల్ టు బండిల్ కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్స్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఈ వీడియో అంతా కూడా ఏంటంటే మనం Guntur వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న 72A and B అండి, sri Krishna sarees వాళ్ళ దగ్గర నుంచి అయితే షేర్ చేసేసిన. నెక్స్ట్ ఇంకో కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.